ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఉచిత ఇసుక నేటి నుంచి అమల్లోకి వచ్చింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఎనభై ఐదు రీచ్ల్లో ఇసుక ఉచితంగా సప్లై చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. వైసీపీ ప్రభుత్వంలో జేసీపీసీ, జేపీ వెంచర్స్ వాళ్ళంతా తవ్వి స్టాక్ పాయింట్లో పోసిన ఇసుక కూడా ఉచితంగానే ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దాదాపు నలభై మూడు లక్షల టన్నుల ఇసుక స్టాక్ పాయింట్లలో సిద్ధంగా ఉంది. ఆ ఇసుక మొత్తం ఫినిష్ చేసిన తర్వాత ఆ స్టాక్ పాయింట్లు మూసేస్తారు. నేరుగా రీచ్ నుంచి ట్రాక్టర్లు, లారీలు, టిప్పర్లలో ఎత్తిపోసే కార్యక్రమం చేస్తారు. ఆ ఎత్తడానికి ఆయన ఖర్చు, ఆ గ్రామానికి ఏదైతే ఏ గ్రామాల్లో ఆ రీచ్ ఉందో ఆ గ్రామానికి కొంత సీనరేజీ, ట్రాన్స్పోర్ట్ ఏదైతే తవ్విన ప్రాంతం నుంచి బుక్ చేసిన వ్యక్తి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారో చూసి కిలోమీటర్కి ఐదు రూపాయలు ఒక టన్నుకి, ఎనిమిది టన్నులు కనుక బుక్ చేస్తే కిలోమీటర్కి నలభై రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఒక ముప్పై కిలోమీటర్లు తీసుకెళ్ళినా కూడా ఒక పన్నెండు వందలు ఒక లారీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు. మరలా ఎత్తిపోయడానికి కొంత ఖర్చు అవుతుంది. టన్నుకి సీనరేజీ ప్లస్ గనుల శాఖ పరిశోధన అభివృద్ధికి మొత్తం ఒక ఎనభై ఎనిమిది రూపాయలు కేటాయించారు. మొత్తం మీద గతంలో లారీ అరవై వేలు డెబ్బై వేలు ఇసుక కొనుగోలు చేసిన వినియోగదారులకి ఇక నుంచి కేవలం ఏడు వేల రూపాయలకి ఇంటికి రాబోతా ఉంది. ఒక ట్రక్కు, ట్రాక్టర్ ఇసుక కనుక అయితే అది రెండు వేలకే వచ్చింది. లారీ కనుక, పెద్ద లారీ కనుక అయితే ఏడు వేలు ఎనిమిది వేలు అయ్యే అవకాశం ఉంది. దూర ప్రాంతాలు అయితే మాత్రం ఆ రేట్లో మార్పులు ఉంటాయి. దగ్గర ప్రాంతంలో అయితే ఇంకా చౌక కూడా వచ్చింది. ఇక చిన్న చిన్న వాగులు, వంకలు వాటిల్లో అయితే వినియోగదారులు నేరుగా వెళ్ళి ఆ ట్రాక్టర్లలోనో ఎడ్ల బండ్లలోనో నింపుకొని వెళ్ళొచ్చు. అయితే పొరుగు రాష్ట్రాలకు ఎగుమతి చేయడానికి అవకాశం లేదు, కమర్షియల్ చేయడానికి లేదు. ఒక ఆధారు నెంబర్ మీద ఇరవై టన్నులు మాత్రమే ఇస్తారు. ఎందుకంటే ఒక సాధారణ పౌరుడు ఇల్లు కట్టుకుంటే అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం లేదు. మరి బిల్డర్స్ పరిస్థితి ఏంది అని మీరు అడగవచ్చు. వారికి ప్రత్యేకంగా కేటాయించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే నలభై మూడు లక్షల టన్నుల ఇసుకని ఈరోజు నుంచే ఉచితంగా పంపిణీ చేయడం మొదలుపెట్టారు. కోటి టన్నుల ఇసుకని అందుబాటులోకి తీసుకువచ్చి నిర్మాణ రంగాన్ని పరుగులు తీయించి ముప్పై మూడు లక్షల మంది కార్మికులకు ప్రతిరోజు పని కల్పిస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గోదావరి, కృష్ణా నదుల్లో ఫ్లడ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎగువ ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇసుకను ఎక్కువగా తీసి అవసరమైతే కొంత దూరమైన ప్రాంతాలకు కూడా తరలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మార్కెట్లో ఎక్కడ ఇసుక దొరకడం లేదు అనే టాక్ రాకుండా, ఆ సమస్య రాకుండానే అన్ని ప్రాంతాలకి అవసరం మేరకు ఇసుక సరఫరా చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది.
మీ ప్రాంతంలో ఇసుక ఎంత ధరకు మీకు దక్కుతా ఉంది అనే దాని మీద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.